Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయన్నా అంటే ఇప్పటిదాకా హీరోస్ వచ్చారు, ఇప్పుడే క్లింకారా ఫౌండేషన్ నుంచి కూడా మనీ ఇచ్చారు కదా, ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఇంకా మీకు ఎంత సాయం దాకా కావాలను?
అంటే ఇందాక వచ్చి క్లీన్కారా ఫౌండేషన్ అది చరణ్ బాబు వాళ్ళ పాప పేరు మీద ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళైతే స్టార్ట్ చేసిళ్ళు. దాని ద్వారా ఇది సుమన్ టీవీ ద్వారా వాళ్ళు తెలుసుకొని వచ్చి మాకు మనీ ఇవ్వడం కూడా చాలా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
ఇంతకుముందు అంటే ఇద్దరు మినిస్టర్స్ వచ్చిళ్ళు, తర్వాత ఎక్స్ మినిస్టరు మన వై వైజాగ్ నుంచి కూడా వచ్చిండు. తర్వాత చిన్న హీరోస్ అంటే విశ్వక్సేన్ అన్న వచ్చిండు. తర్వాత జట్టి మూవీ హీరో ఆ అన్న కూడా హెల్ప్ చేసిండు. అంతకు మించి ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే. అంటే ఇండస్ట్రీ నుంచి కానీ ఇంకెవరైనా బాగోగులు కనుక్కోవడం కానీ అలా ఎవరైనా చేశారా?
ఇంకా ఎవరైతే కాల్ చేయలేదు అన్న, ఇంకా కాల్ చేయలేదు.
ఇంకా ఎవరైతే కాల్ అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ Fish Venkat గారిది ఎట్లా ఉంది? అంటే లివర్ కూడా ఇన్ఫెక్షన్ అయిందని కూడా అంటున్నారు. ఇంకంటే మొన్నటి మీద ఇప్పటికీ క్రిటికల్గా ఉందని డాక్టర్ గారు చెప్పారని కూడా చెప్తున్నారు.
మొన్న కొంచెం బెటర్గానే ఉండే కానీ ఇప్పుడు త్రీ డేస్ నుంచి అసలు కంప్లీట్లీ సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ చాలా క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్. లివర్ ఇన్ఫెక్షన్ అయింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా అయిందని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్లు.
ఓకే. అంటే మ్యాక్సిమం ఎన్ని రోజులు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని ఒక డేట్ ఏమైనా చెప్పారా ఈ డాక్టర్స్ ఏమైనా ఇలాగా?
ప్రజెంట్ తను కోలుకుంటే ఏమన్నా కిడ్నీ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. బట్ అయితే ఆయన ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే చాలా క్రిటికల్గా ఉంది. కిడ్నీ అయితే వాంటెడ్లీ వేయాలి అనే చెప్పిళ్ళు.
ఓకే. ఇప్పుడు దాకా అందిన సాయం కన్నా ఇంకా ఎంత అవుద్దని డాక్టర్స్ ఎస్టిమేషన్ చెప్తున్నారంటే వీళ్ళు ఎంత అవుద్ది అనే ఒక
ఇంత అని ఏం చెప్పట్లేదు కానీ కిడ్నీకి మాత్రం ఇట్లా వాంటెడ్లీ వేసుకోవాలి అని అయితే చెప్తున్నారు.
ఓకే.
మాకు ఇప్పటి వరకు అందిన ఏదైతే హెల్ప్ ఉందో ఆ దాంతో ఈ మెడిసిన్స్కి, ఈ హాస్పిటల్ బిల్కి ఇట్లా పే చేసుకోవడానికి సరిపోయింది. కానీ ఇంకా కిడ్నీ వరకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద ఇండస్ట్రీ నుంచి పెద్దలు ఎవరైనా స్పందిస్తేనే దీనికి అది అవుతుందండి.
ఓకే. అంటే ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ది కానీ ఈ విషయం ఎవరైనా డోనర్స్ కానీ ముందుకు వచ్చారా ఎవరైనా?
డోనర్స్ వస్తున్నారు, కాల్స్ మీద కాల్ చేస్తున్నారు. ఒకరు ఫిఫ్టీ ల్యాక్స్ అంటున్నారు, ఒకరు వన్ క్రోర్ అంటున్నారు, ఒకరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటున్నారు.
ఓకే.
అడిగే వాళ్ళు ఇక వాళ్ళకు నచ్చినట్టే అడుగుతున్నారు. బట్ మన దగ్గర ఉన్న సిచ్యువేషన్లో మన దగ్గర అయితే అమౌంట్ అయితే లేదు. దానికి ఎవరైనా ఇండస్ట్రీ నుంచి కావచ్చు, గవర్నమెంట్ నుంచి కావచ్చు, ఎవరైనా పెద్దలు స్పందించి ముందుకు వచ్చేది ఉంటే ఇట్లా ఇంకా బెటర్ ట్రీట్మెంట్ జరుగుద్ది. అదే అట్లే కిడ్నీ కూడా ట్రాన్స్ఫర్ జరుగుద్ది.
ఓకే. Fish Venkat గారి కో యాక్టర్స్, కో ఆర్టిస్టులు కానీ మూవీస్లో చేసిన వాళ్ళు, వాళ్ళ నుంచి కానీ రిలేటివ్స్ నుంచి కానీ ఎట్లాంటి సాయం అందిందంటే ఇప్పటిదాకా మీకు?
అంటే మన gabbar Singh Team అందరూ వచ్చిళ్ళు. పాపం వాళ్ళు మనతో పాటుగా ఉండి మినిస్టర్ వాళ్ళకి వచ్చినప్పుడైనా కానీ, విశ్వక్సేన్ అన్న టూ ల్యాక్స్ పంపించినప్పుడు కానీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు స్పందిస్తున్నారు. ఎప్పటికప్పుడు కాల్ చేసి తెలుసుకుంటున్నారు సిచ్యువేషన్ ఎట్లుంది ఏందనేది చెప్పేసి తెలుసుకుంటున్నారు. టీం అంతా యూనిట్గా ముందుకు వస్తున్నారు వాళ్ళు. మిగతా వాళ్ళు అంటే ఇక వేరే ఇండస్ట్రీ నుంచి పెద్దవాళ్ళు ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఇంకా స్పందించలేదు. అంటే వాళ్ళ దాకా ఇది చేరిందా లేదా తెలియదు. వాళ్ళ దాకా ఒకవేళ చేరేది ఉంటే డెఫినెట్లీ ఎవరో ఒకరు ముందుకొచ్చి స్పందిస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము కూడా.
ఓకే. అంటే మీరు గవర్నమెంట్కి కానీ ఇండస్ట్రీ నుంచి కానీ ఎవరికైనా తెలియాలి, మీరు వాళ్ళకంటూ అంటే ఏం చెప్తారు? హెల్ప్ఫుల్ హెల్ప్ చేయాలని కానీ
ఎవరైనా కానీ అది ఇండస్ట్రీ పెద్దలు కావచ్చు, మన పొలిటికల్ లీడర్స్ కావచ్చు, ఎవరైనా కానీ కొంచెం ముందుకొచ్చి మీరు ఆదుకుంటేనే ఇప్పుడు సిచ్యువేషన్ బయట ఇట్లున్న ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి బయటపడే సిచ్యువేషన్ ఉంది. దయచేసి ఎవరైనా ముందుకొచ్చి దాతలు ఎవరున్నా కానీ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంటే Prabhas గారు ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తున్నారని చెప్పి ఫోన్ చేశారని పిఎన్, దాని మీద క్లారిటీ ఏమైనా వచ్చిందమ్మా మీకు?
క్లారిటీగా ఒకటి చెప్తానండి, ఇది మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ చేయకండి ఎలాంటి ఛానల్స్ కూడా. నాకు ఓన్లీ ఆ రోజు రోషన్ అన్న ఇంటర్వ్యూ అయిన తర్వాత నెక్స్ట్ డే నాకు ఓన్లీ కాల్ వచ్చిందండి. వచ్చి నేను Prabhas పిఏ అండి, ఇట్లా ఏమైనా హెల్ప్ కావాలని అడిగినారు తప్పించి నేను కావాలి సార్ అని చెప్పిన. సరే అండి నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తానని చెప్పి చెప్పినారు. అంతేగాని మాకు ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వలేదు. నేను ఎక్కడ ఏ మీడియాకి కూడా ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చిండు అని చెప్పలేదు, ఇస్తుండు అని కూడా చెప్పలేదు. జస్ట్ కాల్ వచ్చింది అంతే. అది ఫేక్ కాల్ అండి, అది ఫేక్ అని మాకు అర్థమైపోయింది. నేను సైలెంట్ అయిపోయినా, ఇంకెక్కడ కూడా నేను ఇష్యూ చేయలేదు. కానీ ఇప్పటికీ అదే న్యూస్ అండి, ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చిండ్రు. ఎవరైనా చేసి కూడా మాకు అదే అడుగుతున్నారు, మేడం మీకు ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చిండ్రంట కదా, మేము కిడ్నీ ఇస్తామండి, మాకు ఏమన్నా అమౌంట్ ఇవ్వండి, ఇదే అడుగుతున్నారండి. అసలు ఇలాంటివి ఏం చేయకండి న్యూస్ కొంచెం ప్లీజ్.
ఓకే. Prabhas గారు
ఇది అతని దాకా వెళ్ళేటట్టుగా చూడండి అండి. సుమన్ టీవీ వల్ల నన్ను మాకు Prabhas గారి దగ్గరికి వెళ్ళాలి, తను ఏమన్నా రియాక్ట్ అవ్వాలి, నేను ఇవ్వలేదని చెప్పి తను చెప్పాలి. డాడీకి అలాగే తను కూడా హెల్ప్ చేయాలండి. ఎందుకంటే తన మూవీస్ కూడా చేసిండు, యోగి చేసిండు, మున్న మంచి మంచి మూవీస్లో ఉన్నాడు, మంచి యాక్ట్ చేసిండు. అలాంటప్పుడు తను ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అసలు? కొంచెం తను కూడా రియాక్ట్ అవ్వాలండి. ఎన్టీఆర్ వీళ్ళందరూ చాలా పెద్ద పెద్ద హీరోస్ ఉన్నారు కదా, Allu Arjun తో చేసిండు, బాలకృష్ణ, వీళ్ళందరూ కూడా కొంచెం డాడీకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా. సుమన్ టీవీకి మాత్రం చాలా thanks అండి రోషన్ అన్న నుండి. రోషన్ అన్నకి ఇంకా ఇంకా thanks.
అంటే ఇప్పుడు వచ్చి వీళ్ళు క్లిన్కారా నుంచి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఇచ్చారు మనీ. అండ్ ఇంకా ఫండ్ మొన్నటి నుంచి ఎంతమంది దాకా రిలీజ్ అయినాయి మీకు?
మాకంటే ఒక టూ ఇద్దరు మినిస్టర్స్ వచ్చి ఇచ్చారండి.
ఓకే.
తర్వాత విశ్వక్సేన్ హీరో గారు ఇచ్చారు టూ ల్యాక్స్. నిన్న జట్టి మూవీ హీరో వచ్చి ఇచ్చారు టూ ల్యాక్స్.
ఓకే.
ఇప్పుడు మీ ఛానల్ చూసి క్లిన్కారా ఫౌండేషన్ నుంచి వచ్చి ఇచ్చారండి. ఇప్పుడు అది మీ సుమన్ టీవీ ఛానల్ చూసి ఇచ్చారు, విజయవాడ నుంచి వచ్చారంట. చాలా thanks అండి వాళ్ళకి.
ఇంకా అంటే నాన్నగా Fish Venkat గారికి లివర్ కూడా ఇన్ఫెక్షన్ అయింది అని కూడా అంటున్నారు మొన్నటి నుంచి.
అవునండి, ఇక్కడికి వచ్చాక అది అక్కడ మామూలుగా కిడ్నీ రెండు ఖరాబ్ అయ్యాయని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు లివర్ కూడా చెప్తున్నారు, బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటున్నారు, బాడీ హోల్ అంతా ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పి చెప్తున్నారు.
లెఫ్ట్ కాలు కూడా అస్సలు బాగాలేదు, మొత్తం ఇన్ఫెక్షన్తో ఉంది. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. నైంటీ పర్సెంట్ వరకు అయితే మేమేం చెప్పలేమండి అని చెప్తున్నారు. ఇంకా అబ్జర్వేషన్ చేయాలి, టూ డేస్ ఇంకా టైం పడుతుంది అంటున్నారు. నిన్నైతే అసలు చాలా టెన్షన్ పెట్టేసారు మాకు. ఈవినింగ్ వరకే అండి, ఇంకా ఛాన్స్ లేదని అన్నారు. ఇంకా ఇప్పుడు నిన్నటికి ఈరోజుకి కొంచెం ఒక్క వన్ పర్సెంట్ ఓకే అన్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారండి.
ఓకే. అంటే Prabhas టీం నుంచి కానీ అలా వాళ్ళ నుంచి ఏమైనా కాల్ ఏమైనా వచ్చిందా? వాళ్ళ టీం మేనేజర్ నుంచి కానీ అలా?
లేదండి, ఏం రాలేదు నాకు కాల్.
ఏం రాలేదు.
దిల్ రాజు నుంచి కాల్ వచ్చిందండి. వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేసిండు, ఆర్బిఎం హాస్పిటల్కి వచ్చిండు, మాట్లాడిండు డాక్టర్తో, మాట్లాడి ఇట్లా హెల్ప్ చేస్తామండి, ఏదున్నా చూసుకుంటామని చెప్పారు. కానీ ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదండి.
ఓకే.
డాక్టర్తో ప్రాబ్లం అంతా కనుక్కున్నారు డాడీ గురించి, అసలు ఏంటి నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పేసి అన్నీ కనుక్కున్నారు. కానీ ఏం రెస్పాన్స్ అయితే లేదండి అసలు.
ఓకే. అంటే నెక్స్ట్ ఇంకా యాక్టర్స్ కానీ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా బాగోగులు తెలుసుకోవడానికి కానీ ఎవరైనా వచ్చారా?
లేదండి, ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు. అలా ఏపీ నుంచి కానీ ఎవరైనా Pawan Kalyan గారికి విషయం అందజేశారా అని ఎవరైనా gabbar Singh Team అలాగా?
Gabbar Singh Team వాళ్ళు వస్తున్నారు అంతే, ఇంకెవరు రావట్లేదండి.
ఇంకెవరు రాలేదు ఇప్పటిదాకా. ఓన్లీ విశ్వక్సేన్ గారు, జెట్టి మూవీ హీరో అండ్ ఇద్దరు మినిస్టర్ల వరకే మనీ ఇచ్చారు.
ఇండస్ట్రీ నుంచి అంటే ఒక ఇద్దరు హీరోస్ మాత్రమేనండి.
ఓకే.
పెద్ద పెద్ద హీరోస్ మాత్రం ఎవ్వరు అసలు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదండి, ఎందుకో ఏమో మరి.
ఓకే. అంటే తెలంగాణ మినిస్టర్ కోమటిరెడ్డి గారి గురించి కానీ ఏమైనా కాల్ కానీ అలా ఏమైనా వచ్చిందా?
లేదండి, ఏం రాలేదు.
ఏం రాలేదు ఇప్పటిదాకా వీళ్ళ వరకు.
ఆహా లేదా, ఇంతే వీళ్ళ వరకే.
ఓకే. మీరు ఇంకా చెప్పాలనుకుంటే ఆడియన్స్ కానీ ఇండస్ట్రీ వాళ్ళకి కానీ ఇంకేమైనా చెప్తా?
ఏం లేదండి, రోషన్ అన్న ఇంటర్వ్యూ తీసుకున్న దగ్గర నుంచి మాకు మా వరకు మాత్రం కొంచెం హెల్ప్ అయితే అందుతుంది. కానీ కిడ్నీ వరకు వెళ్ళేంత హెల్ప్ అయితే అందట్లేదండి.
ఓకే.
కిడ్నీ ఎవరన్నా కంపల్సరీ టూ వేయాలంటండి, ఒక్కటి కూడా కాదు, కంపల్సరీ రెండు కిడ్నీలు అని చెప్తున్నారు. అసలు చాలా బాగాలేదు డాడీకి, కొంచెం హెల్ప్ చేయండి ఇండస్ట్రీ నుంచి అయినా సరే, గవర్నమెంట్ నుంచి అయినా సరే అండి.